నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని తిమ్మిర్లు అంటారు.
వెళ్ళావా ఇంటికి?
అంటే విశాఖపట్నం మన అప్పు గారు కింద ఫిషింగ్ జరిగింది, అందులో పడ్డ చేపలు అన్నమాట ఇవి, లైవ్ ఫిష్లు.
ఉన్నదా?
బ్రదర్, ఇది ఏం చెప్పండి? ఇది
అదే బంగారు పాప.
బంగారు పాప. సముద్రంలో కూడా ఉంటాయి ఇవి. అమ్మో, సముద్రపు బంగారు పాప, ఇది వెండి పాప, అది ఆ పాప, ఈ పాప, రకరకాల చేపలండి.
ఇది సముద్ర బంగారు పాప అంట.
జిహ్వ చాపల్యం ఉండాలో కానీ పేరుతో నిమిత్తం ఉందండి. కోసి కారం పెట్టి మసాలా పెడితే ఏదైనా ఒకటే. బాగున్నాయి కదండి. ఇప్పుడే పడ్డాయి, జస్ట్ ఒక 5 నిమిషాలు కూడా అవ్వలేదు. బ్రదర్, అది ఎంత చెప్తున్నది?
సరే, అది 450 అడుగుతున్నారు.
450 అంటే 450 అంటున్నారు. పర్లేదు, బాగానే ఉంది మరి తీసుకుంటే.
శాన్మై శాన్మై బాగుంది.
ఇది పాపలు. ఇక్కడ కోత కార్యక్రమం జరుగుతుంది. 300, 400. లైవ్ చేపలు కదండి, కొద్దిగా రేటు ఎక్కువగా ఉంటాయి. అంటే చచ్చిపోయినవి వేరు, అప్పటికప్పుడు పడిన చేపలు కదా.
ఇప్పుడు వేనండి ఇవన్నీ.
అదే అది ఏం చెప్పండి, అది అంటే ఒడిమేని అంటారు కదా, అది రౌండ్గా కోస్తే చాలా సూపర్గా ఉంటాయి.
ఒడిమీన్ ఒడిమీన్.
పాపం ఆలు మొక్కలు అనుకుంటా జంటగా బీహారానికి వచ్చాయి, వీళ్ళకి దొరికిపోయాయి. ఎంతండి ఒడిమేళ్ళు? ఎంత రెండు?
ఆ రెండా? 4000. 2000 సార్.
2000.
రెండు 2000.
అదే అండి,
అవి ఏం చేపలు అది?
అదే అండి, సండే కదా మరి. విశాఖ సముద్ర తీరం అంటే అలాగే ఉంటుంది వ్యవహారం. తిన్నవాడికి తిన్నంత. మీరు ఐస్లో పెట్టిన చేపలు తింటే మేము డైరెక్ట్గా లైవ్ చేపలు తింటాం. కావాలనుకుంటే ఎప్పుడైనా ఎవరన్నా ఫోన్ చేయండి. కొన్ని మేము కూడా మీకు పంపించాలంటే ఐస్లో పెట్టి పంపించాలి. అది ఎంత పోగాను సార్ ఇది?
200 సార్.
200. 200 కంటే చాలా చౌకండి. చూసుకోండి, లైవ్ ఫ్రెష్ అండి. అలా ఇంకా బ్రతికే ఉన్నాయి చాలా వరకు.
పెడతారు నెయ్యిలు.
ఇక్కడ పీతలు. అదండి, ఇలా చూసుకుంటూ పోతే. అందుకని నేను అలాంటి వాడిని మీరు అపార్థం చేసుకుంటారు. కానీ జిహ్వ చేపలు అందులో మాంసాహార ప్రియులు మరి ఇలా బీచ్ రోడ్లో తిరుగుతుంటే మరి ఊరుకుంటుందా? కనిపిస్తే చూస్తాయి, గొంతులో గుడకాయ స్వాహ చేయాలనిపిస్తుంది. సర్లే, నీకు ముందు ముందుగా చూపించడానికి అయితే ఏం లేదు. నేటికి వీడియో విరమిస్తున్నాను. ఇక సెలవు. జై హింద్.